Welcome to Big Time Pass with RJ Chaitu.
Thank you so much.
First of all, AA Ariyana Amardeep, మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. You both are amazing. అంటే ఒకరికొకరు ప్రాణం ఇచ్చుకుంటారు అని చెప్పేసి లిటరలీ చూపించడం జరిగింది నీ బిగ్ బాస్ జర్నీలో కానీ నీ బిగ్ బాస్ జర్నీలో కానీ. You guys are amazing. Hearty congratulations for everything.
Thank you so much.
Thank you.
చప్పట్లు. సో big time pass, ego no controversial questions, nothing, full to chill అయిదాము. మనం బేసికల్లీ టైం పాస్ చేసుకోవడానికి ఏం చేస్తుంటాం?
అసలు
గేమ్స్ ఆడుకుంటూ ఉంటాము, ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటాము, రైట్? అదే ఇప్పుడు కూడా చేయబోతున్నాం. కానీ ఒక
అప్పుడప్పుడు కూల్ డ్రింక్ కూడా తాగుతూ ఉంటాం అందరం కలిసి.
అవును.
మనకు అలవాటు లేదు, మనకు అలవాటు లేదు.
అబ్బా తమ్ముడు,
ఓవరాక్షన్ చేయొద్దు, వీళ్ళే అంతా చేసేదాళ్ళు. హలో,
అందుకే టక్కన పార్టీ అనగానే గుర్తొచ్చింది అరియానాకే కాబట్టి అరియానాకే బాగా తెలుస్తుంది. సో ఇక్కడ ట్విస్ట్ ఏంది అంటే కనుక, మామూలుగా మనం ఫ్రెండ్స్తో టైం పాస్ చేసినప్పుడు ఏముండవు, కానీ ఇక్కడ వచ్చేసి బిగ్ టైం పాస్లో ఎవ్రీ రౌండ్కి మీరు గిఫ్ట్ హ్యాంపర్స్ గెలుచుకోవచ్చు.
Done.
You have amazing gift hampers.
అంటే ఒక ఆడి కారు, ఒక విల్లా ఏమన్నా ఇట్లాంటివి.
thank you. నాకేం ప్రాబ్లం లేదు, నాకు కావాలి.
నీకు కాదు నాకు. ఎందుకే?
7 వారాల నగలు ఏమైనా ఇస్తారా?
అది పదం పద బయటికి.
To start the show big time pass first chit chat చేద్దాము. బట్ దానికన్నా ముందు వార్మప్ కోసము ఒక స్మాల్
ఎక్సర్సైజ్ చేయాలా?
టాస్క్, ఓకే? దాంట్లో కూడా మీరు గిఫ్ట్ గెలుచుకోవచ్చు.
ఓకే.
సో గిఫ్ట్ ఏంది అంటే కనుక బామాస్ ఎంపోరియం నుంచి you'll get a gift hamper. Task ఏంది అంటే మీ నేమ్స్తోనే గేమ్ ఆడతాం, ఓకే? నేను అరియానా అని చెప్పినప్పుడు అరియానా ఈరోజు సాంప్రదాయబద్ధంగా సాంప్రదాయ
పెద్ద పోసని
అలా వచ్చింది కాబట్టి చీరలో అరియానా అన్నప్పుడు నమస్తే పెట్టండి, ఓకే?
అర్థమైంది.
మావాడు మాస్ మహారాజా కాబట్టి సెల్యూట్ కొట్టాలి. amardeep అన్నప్పుడు జస్ట్ ఇలా సెల్యూట్, ఓకేనా?
ఓకే Okay
So you need to follow my instructions. ఎవరైతే మిస్ అవుతారో they'll be losing and other person is winning the gift hamper.
నువ్వు టెంకాయకి పుచ్చుకాయకి తేడా లేకుండా సంచాలక బాగా ఆడు.
Done.
ఓటీటీలో దొబ్బినట్టు సంచాలక తూచ్ చెయ్యదు.
పాత జ్ఞాపకాలు తీసావంటే నేను తవ్వుతాను, నీ కూడా బయటకు వస్తాయి, జాగ్రత్త.
వద్దు
ఓకే
కానీ చెప్తున్నా, సంచాలకగా కరెక్ట్గా ఉండు.
okay done. So Bama Emporio నుంచి గిఫ్ట్ హ్యాంపర్ గెలుచుకోవచ్చు. And your time starts in 3, 2, 1, go.
వద్దు
Ariyana, Amardeep, Ariyana, Amardeep, Amardeep, Ariyana, Ariyana, Amardeep, Amardeep, Ariyana, Amardeep, Ariyana, Ariyana, Amardeep, Amardeep, Ariyana, Amardeep, aunty, aunty.
రే,
Aunty అనగానే మనోడు కనెక్ట్ అయ్యి మరి అరియానా చూపించాడు కాబట్టి బామా ఎంపోరియో నుంచి gift hamper. Congratulation.
Okay, I'm happy. Aunty అనే పదంతో నేను గెలవలేదు కాబట్టి I'm happy. ఏంట్రా లేడీస్ ఐటమ్ వచ్చాయి నీకు?
అందరి ముందు పరుగు పోయిందిగా.
బామా ఎంపోరియం వచ్చేసి నువ్వు గిఫ్ట్ హ్యాంపర్ గెలుచుకుంటే అది నీకే కాదు బ్రో, అది నువ్వు తేజుకి ఇవ్వచ్చు, తేజు వాళ్ళ ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు, నీకు లైఫ్లో ఉన్న ఆంటీలకి ఇవ్వచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు.
ఎస్.
అంటే
నాయన ఈ ఆంటీకా?
ఏ ఏ చిచ్చి,
ఎలాగో నీకు ఇది బాగా సెట్ అయింది అనుకుంటున్నా బ్రో.
నాకు
సేమ్ కుక్క పిల్లలా ఉన్నారా?
రైట్, సో
నైస్.
చైతు నాకు తెలుసు చైతు.
ఇదైతే దీనికి బాగుంటది పడవే.
ఏ ఇది ఎక్కడ నుండి అసలు ఎంత చెప్పిన సంచాలకుగా చైతు ఫ్లాప్ అన్నది కారణం ఇప్పుడు ఇదే. ఆంటీ ఎక్కడికి వచ్చింది? ఆంటీ గేమ్ లో అమర్ అండ్ ఆర్యానానే ఉంది కదా. తింగరోడు అసలు.
ఏమో ఆంటీ అనే వర్డ్తో ఆ వైబ్రేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి. మహేష్ అనే వర్డ్తో ఆ ఆంటీ ఆంటీ ఆ జింగ
ఆంటీ ఆంటీ ఆంటీ
I don't know, ఈ ఆంటీ అనే వర్డ్ నాకు కంపరం వస్తుంది తెలుసు.
జింగరో ఆ డింగ డింగరో
ఒళ్ళంతా ఒళ్ళంతా.
అలా ఆంటీ అలా ఆంటీ.
చలాకి ఆంటీ ముందుకొచ్చే యారో యారో యారో.
నేను ఆంటీ కాదు.
ఆల్రైట్, సో అట్లా వార్మప్ సెషన్ లో Amardeep congratulations. Right now let's start our chit chat. Okay, few things let's chit chat about life, chit chat about work.
okay.